శరీరంలో laminin మన కణజాలాలకు పునాది అయిన బేసల్ లామినాను నిర్మిస్తుంది. ఈ పునాది లేకపోతే మన శరీరం కుప్పకూలిపోతుంది. ఆత్మలో మన ఆత్మీయ జీవితానికి పునాది మన ప్రభు అయిన యేసుక్రీస్తే అని బైబిల్ సెలవిస్తోంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం, వేయబడిన పునాది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఈ పునాది లేకపోతే క్రైస్తవ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించడం అసాధ్యం. రెండవది, శరీరంలో laminin కణాలకు ఎటువైపు వెళ్లాలో, ఎలా అభివృద్ధి చెందాలో దారి చూపిస్తుంది. అది ఒక అంతర్గత GPS లాంటిది. అయితే ఆత్మలో ఈ లోకమనే అంధకారంలో మనం దారి తప్పిపోకుండా మనల్ని నడిపించే మార్గదర్శి దేవుని వాక్యం మరియు పరిశుద్ధాత్మ. 119వ కీర్తన 105వ వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. అలాగే మూడవదిగా, శరీరంలో laminin ఏర్పరిచే బేసల్ లామినా ఒక అడ్డుగోడలా పనిచేసి హానికరమైన వాటిని, క్యాన్సర్ కణాలు వ్యాపించకుండా అడ్డుకుంటుంది. అయితే ఆత్మలో మన శత్రువైన సాతాను వేసే అగ్ని బాణాల నుండి, ఈ లోకపు శోధనల నుండి మనల్ని కాపాడే గొప్ప కోట, మన రక్షక కవచం మన దేవుడైన యేసుక్రీస్తే. 18వ కీర్తన 2వ వచనం, యెహోవా నా శైలము, నా కోట, నన్ను విడిపించువాడు, నా కేడెము. ముఖ్యంగా అందులో ఉన్న గాయం కట్టే స్వభావం లామినింది కాదు, అందులో పెట్టిన దేవుని స్వభావం అది. దేవుడు ఎంత గొప్పవాడో, ఆయనెవరో తెలుసుకోవడానికి మనం ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. మనల్ని మనం అద్దంలో చూసుకుంటే చాలు. మనల్ని నిలబెడుతున్న పునాదిలో, మనల్ని కలిపి ఉంచుతున్న బంధంలో, మనకి దారి చూపుతున్న మార్గదర్శిలో, మనల్ని కాపాడుతున్న కవచంలో ప్రతి చోట ఆయనున్నాడు. మనం laminin అనే కంటికి కనిపించని ఒక చిన్న ప్రోటీన్ గురించి మాట్లాడుకున్నాం. అది మన శరీరానికి పునాది, జిగురు, మార్గదర్శి, రక్షక కవచం. దానికి దేవుడు అప్పగించిన పనిని అది ఒక్క క్షణం కూడా ఆపకుండా నమ్మకంగా చేస్తూ లక్షల కోట్ల కణాలను పట్టి ఉంచుతోంది. ఇప్పుడు ఆలోచించండి, నిర్జీవమైన కేవలం ఒక రసాయన అణువైన ఆ చిన్న ప్రోటీన్కి దేవుడు అంతటి శక్తిని, అంతటి బాధ్యతను, అంత గొప్ప పనిని అప్పగిస్తే తన స్వరూపంలో, తన పోలికలో, తన శ్వాసను ఊది సృష్టించుకున్న నాలో, మీలో ఇంకెంత అద్భుతమైన సామర్థ్యాన్ని దాచిపెట్టి ఉంటాడు. మీరు కేవలం కణాల సముదాయం కాదు. You are not a collection of cells. మీరు దేవుడు చాలా ఇష్టంగా తన చేతితో చేసిన నైపుణ్యం. ఒక చిన్న ప్రోటీన్లో అంత శక్తి ఉన్నప్పుడు మీలో మరుగున పడి ఉన్న దేవుని శక్తిని మీరు గ్రహించకుండా అపవాది మిమ్మల్ని అబద్ధాలతో, దేవుని మీద అవిశ్వాసంతో, అనుమానాలతో బంధించి ఉంచాడు. ఆ అనుమానాలు, అవిశ్వాసం తొలగిపోవాలంటే నీ సృష్టికర్త సామర్థ్యం ఏంటో తెలుసుకోవాలి.